హిందూ సాంప్రదాయంలో అమావాస్యకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అందులోనూ మాఘమాస అమావాస్య అయితే ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు చేసే పనులలో తగిన జాగ్రత్త తీసుకోవడం అవసరం. అప్పుడే దరిద్ర దేవతకు దూరంగా ఉండి లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే దరిద్రం పట్టి పీడిస్తుందంటున్నారు పండితులు. పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఈ సంవత్సరం మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది బుధవారం వస్తోంది. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యల్లో చొల్లంగి అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున తమ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని అంటే మౌనంగా ఉండడం. స్నానం చేయడానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. చేతుల ద్వారా ఎవరికీ కీడు చేయకూడదు. వాగ్వాదం, తగాదాలకు దూరంగా ఉండాలి. చల్లంగి అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. ఈ రోజున పొరపాటును కూడా ఎవరిని మోసం చేయకూడదు. ఏదైనా తప్పుడు పని చేస్తే అనేక పాపాల్లో భాగస్వామ్యం కావాల్సి వస్తుంది. పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని చెబుతారు. ఇలాంటి అలవాటు ఉన్నవారికి అత్యంత త్వరగా ప్రతికూల శక్తికి ప్రభావం చేసే అవకాశం ఉంటుంది. చొల్లంగి అమావాస్య రోజున వేకువజామున నిద్రలేవాలి. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సాధన, తపస్సు చేయాలి. భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారు. ముని అమావాస్య రోజున సాధ్యమైనంత వరకు త్వరగా నిద్రలేచేందుకే ప్రయత్నించండి. అమావాస్య రోజున స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడిని అధ్యయనం ఇవ్వడానికి అస్సలు మర్చిపోకండి. స్నానం చేసేంత వరకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది. చొల్లంగి అమావాస్య రోజు తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు పెట్టి తర్పణాలు జలంతో వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. శాస్త్ర ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు తర్పణాలు జలంతో వదిలిపెట్టాలి. చొల్లంగి అమావాస్య నాడు పూర్వీకులు వచ్చి పవిత్ర నదిలో స్నానం చేస్తారని నమ్మకం. అమావాస్య రోజు తలస్నానం చేయొచ్చు, కానీ తలంటుకోరాదు. తలంటుకోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. చొల్లంగి అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. చొల్లంగి అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడం మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం కూడా చేయవద్దు. ఈ అమావాస్య రోజు తలకి నూనె రాసుకోవడం కూడా మంచిది కాదు. దరిద్రానికి ఇది కూడా సంకేతంగా చెప్తారు. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం ఇవి కూడా చేయకూడదు. లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఈరోజు వృద్ధులకు, పేదలకు చాలా వరకు దాన ధర్మాలు చేయడం, వారికి అన్నదానం చేయడం చాలా మంచిది. ఈరోజు ఎవరితోనూ గొడవ పెట్టుకోకూడదు. అంతేకాకుండా ఉలవలు దానం చేయడం చాలా మంచిది. దుష్ట సంకల్పాలు పెట్టుకోకండి. ఎవరినీ శపించకూడదు, ఊరికినే వారిని తిట్టకూడదు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు కూడా తీసుకువెళ్ళకూడదు. చొల్లంగి అమావాస్య నాడు పొరపాటును కూడా కొన్ని పనులు అస్సలు చేయకూడదు. మాంసం తినడం, మద్యం తీసుకోవడం, స్త్రీ సాన్నిహిత్యానికి కూడా దూరంగా ఉండాలి. ఇక ఈరోజు ఎవరైనా గంగా స్నానం చేసి దానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందుతారు, జీవితంలో శాంతి శ్రేయస్సు వస్తుంది. ఇక పచ్చటి గడ్డిని ఆవులకు, గేదెలకు వాటికి మేతగా వేస్తే చాలా మంచిది అమావాస్య రోజున.
ఇక అంతేకాకుండా వృద్ధులకు, పేదలకు ఫలాలతో కూడిన ఆహారం కూడా ఇవ్వడం చాలా మంచిది. అందుకే వారికి అన్నదానం చేయడం చాలా మంచిది. అమావాస్య రోజున చాలామంది పెద్దల పేర్లు చెప్పి అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. ఇది వారి ఇంట లక్ష్మీదేవి వారికి ఎంతో ఆరోగ్యాన్ని అలాగే ధనాన్ని ఇస్తుందని కూడా పండితులు తెలియచేస్తూ ఉన్నారు. పితృదోషం ఉన్నవారు చొల్లంగి అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకొని ఆ సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించి చాలా వరకు దాన ధర్మాలు చేసినా వారికి అన్నదానం సమర్పించినా ఎంతో మంచిదనే విషయాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నారు. చొల్లంగి అమావాస్య రోజున కొత్త పనులు కూడా ఏమీ ప్రారంభించవద్దనేది పండితులు తెలియచేస్తూ ఉన్నారు.